హాయ్ అండి, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంకా ఫుల్ వాతావరణం అయితే ఫుల్ ఎండగా వస్తుంది కానీ చల్లటి గాలి మామూలుగా లేదు అసలుకి. ఇంకా టమాటా ఎక్కిమ కర్రీ అయితే చేయబోతున్నాను. టైం వచ్చేసి మధ్యాహ్నం పూట ఒంటి గంట మధ్యలో అవుతుంది. ఇంతకు ముందుగానే గోధుమ పిండి మొత్తం అయితే కలిపి పక్కన పెట్టేసాను. ఒక గంట పాటు నానితే బాగుండిద్ది అని చెప్పేసి. ఫుల్ నేచురల్ గాలి అండి. ఇంకా అసలుకి కూలర్లో గాలి కూడా అంత చాలా చల్లగా వస్తుంది. ఫుల్ ఎండగా వస్తున్నా కానీ చల్లటి గాలి అయితే తోలుతూ ఉంది. మన బుడ్డ అబ్బాయి అయితే ఇంకా ఆడుకుంటూ ఉన్నాడు కూలర్ కింద అయితే. ఇంక సుహాసిని ఇంకా స్కూల్కి వెళ్ళలేదు ఈ రోజు అయితే. ఇంకా అమ్మాయి కొంచెం నీరసంగా ఉంది. ఇంక ఈ రోజు అయితే చపాతీ అలానే టమాటా ఎక్కిమ కర్రీ అయితే చేస్తున్నానండి. ఇంకా ఆ ప్రాసెస్ మొత్తం చూపించే ముందుగా మీకు ఫుల్ నేచురల్ గాలి చూపిద్దాం అని చెప్పేసి వీడియో అయితే మొదలు పెట్టేశాను. ఆ యాప్ చెట్టు చూడండి ఏ విధంగా ఊగులాడుతూ ఉందో. ఇంక ఈ ఆకు అయితే మా నాయన మూడోలేకపోతుంది, పొద్దుటిని మాటిడి ఇంట్లోకి వస్తుంది. ఇంక ఇప్పుడు టైం వచ్చేసి ఒంటి గంట మధ్యలో అవుతుంది కదా. త్వర త్వరగా అయితే టమాటా ఎక్కి మా కర్రీ అయితే చేస్తాను. ప్రాసెస్ మొత్తం చూపిస్తాను చూడండి. ఇంకా చపాతీల కాంబినేషన్తో చేస్తున్నాను అనమాట. చూడండి గాలి ఏ విధంగా తగులుతుంది. ఒక్కళ్ళు కూడా లేరు జనాలు అయితే, ఇంక అందరు పనులకు వెళ్ళిపోయారు అసలుకి. ఎందుకని మిరగాయలని పొగాకులని మా నాయన మడిపోయేస్తుంది. ఆకు చూడండి ఏ విధంగా రాలుతుందో యాపాకు. కొత్తగా ఇంకా ఆకు మొత్తం రాలిపోయి కొత్త చిగురు అయితే పడుతుంది. ఓకేనండి, టమాటా ఎక్కి మా కర్రీలోకి అయితే ముందుగా అయితే ఒక గిన్నెలోకి వాటర్ తీసేసుకొని కల్లుప్పు వేసుకొని ఏడు ఎగ్స్ అయితే ఉడకబెట్టేసుకోవాలి.
సరేనండి, ముందైతే కల్లుప్పు వేసేసుకొని ఇంకా అంగన్వాడీ బళ్ళు అయితే ఎగ్స్ అయితే వచ్చాయి.
ఇంకా ముందు ఎగ్స్ ఉడకబెట్టేసుకున్న తర్వాత టమాటాలు మొత్తం కట్ చేసేసుకొని కర్రీ ప్రాసెస్ మొత్తం అయితే చేసేసుకుందామండి.
అవి అయితే ఎక్కి మళ్ళీ ఉడకబెట్టేసుకోవాలి.
ఇంకా ఆ విధంగా కల్లుప్పు వేసేసుకొని ఎగ్స్ ఉడకబెట్టేసుకుంటే ఇంకా తినేటప్పుడు చాలా టేస్టీగా ఉండిద్ది అని చెప్పేసి కల్లుప్పు వేసేసాను.
ఎగ్స్ ఉడకబెట్టేటప్పుడు అలా కల్లుప్పు వేస్తే ఇంకా ఎగ్స్ అనేది బాగుండిద్ది టేస్టీగా.
త్వర త్వరగా ఇంకా ఎగ్స్ మొత్తం వేసేసి బాగా ఉడకబెట్టేసుకుందాం.
అదిగోండి, మొత్తం ఆరు ఎగ్స్ అయితే వేసాను కదా, ఇవైతే బాగా ఉడకబెట్టేసుకోవాలి.
ఉడకబెట్టేసుకున్న తర్వాత మొత్తం కట్ చేసేసుకొని కర్రీ అయితే చేసేయాలి. చపాతీలు అయితే చేసేసాను.
ఎగ్స్ అయితే పెట్టాను కదండి, ఇవైతే బాగా ఉడికేసిన తర్వాత కర్రీ ప్రాసెస్ మొత్తం చూపిస్తాను.
ఇంకా నెక్స్ట్ వీడియోలో వచ్చింది చూడండి. మరి ఇంకా మన ఇంట్లోనే గరం మసాలా తయారు చేసుకోవడానికి ఇంట్లోనే గరం మసాలా చేసుకోవడానికి ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఇంకా కొంచెం మెంతులు వేసేసుకొని లైట్గా ఫ్రై చేసేసుకోవాలి. ఇంకా ఈ నూరేటప్పుడే ఇంక మా తమ్ముడికి ఇస్తే ఇంకా వాడే నూరుతాడు. చెక్క, లవంగాలు అలానే అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం వేసేస్తే మా తమ్ముడు అయితే ఇంక నూరుతా ఉన్నాడు. ఇంకా ఆ విధంగా నేను కింద కూర్చోకూడదు కదా, మా తమ్ముడు ఇంటికానే ఉన్నాడు. ఇంక వాడే కొంచెం సాయం చేస్తూ ఉన్నాడు, కూరగాయలు కట్ చేయడం ఇంకా అదేవిధంగా ఇంక ఎగ్స్ ఉడకబెడితే ఉడికిని మొత్తం అయితే తోలు తీయడం, ఇంకా ట్రై ఫోడ్ తగిలించుకొని ఇంకెందుకు లక్క నువ్వు దీనింది నువ్వు చెయ్యి నేను వీడియో తీస్తా అని చెప్పేసి ఇంక వాడే ఇంకా చిన్న చిన్న హెల్ప్ మొత్తం అయితే చేస్తూ ఉన్నాడు. ఇంకా ఆ విధంగా ఇంకో పక్క మసాలా మొత్తం అయితే నూరుతూ ఉన్నాడు కదా. ఇంకా ఎగ్స్ అయితే తులుం పట్టేసుకుందాం. చపాతీలు చేయడం ఇంకా మొత్తం అయితే అయిపోయింది. మా తమ్ముడు అయితే ఇంక మసాలా నూరి అలానే టమాటాలు మొత్తం అయితే కట్ చేసి ఇచ్చాడు కదా. ఎగ్స్ కూడా ఉడకబెట్టాను కదండి. ఇంకా మొత్తం ఏడు ఎగ్స్ అయితే ఉడకబెట్టాను. మా ప్రిన్స్కి ఒక ఎగ్ ఇచ్చాను. మొత్తం ఇంకా ఆరు కోడిగుడ్లు మొత్తం ఇంకా తురుము పట్టేద్దాం టమాటా ఎక్కిమ కర్రీలోకి అయితే.
ఉగ్గిమ కర్రీ.
మొత్తం ఈ విధంగా తురుము పట్టేసుకొని త్వర త్వరగా కర్రీ ప్రాసెస్ కూడా చూపిస్తాను, చూద్దాం మరి. పై కాసేపు పడిపోతుంది.
ఇది.
సరేనండి, ఇక చూడండి ఎగ్ అయితే బాగా తురుము పట్టేస్తే అసలుకి ఎంత బాగుందో. ఇంక ఈ విధంగా అయితే మొత్తం తురుము పట్టేసాను కదా. టమాటా కర్రీ అయితే చేద్దాం పదండి. సరే అండి, మొత్తం అయితే కట్ చేసి పెట్టేసుకున్నాను కదా. ఇంకా ఆ విధంగా ఆయిల్ కూడా వేడైంది. రెండు బిర్యానీ ఆకు అదేవిధంగా కట్ చేసి పెట్టేసుకున్న టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి మొత్తం వేసేసుకొని ఇంక బాగా లైట్గా వేగేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఆ విధంగా టమాటా అనేది మనకు ఉడికేంత వరకు అయితే కలిదిప్పేసుకుంటూ మూత పెట్టేసుకుంటూ ఉందాము. ఇంకా మనకి టమాటాలు అయితే రెండు నిమిషాలు మగ్గాయి కదండి. ఇంకా ఆ విధంగా మళ్ళీ కలిదిప్పేసుకుంటూ ఉండాలి. టమాటా అనేది మనకు బాగా ఉడికిన తర్వాత ఇంకా పసుపు, సాల్టు, కారం అన్నీ వేసేసుకొని బాగా కలిదిప్పేసుకుంటూ ఉంటే మన కర్రీ అయితే రెడీ అయిపోద్దండి. ఇంకా లైట్గా పసుపు వేసుకొని ఆ విధంగా కలిదిప్పేసుకుంటూ ఉండాలి. ఇంక ఈ బాండి అయితే మన క్రిస్మస్ పండుగప్పుడు మా అమ్మ అయితే కొందండి. ఇంక ఇదైతే కర్రీ చేసేటప్పుడు అసలు చాలా సింపుల్గా ఉంది బాగా కలిదిప్పడానికి అయితే. ఇంకా అందుకని చెప్పేసి దీంట్లోనే చేస్తున్నాను అనమాట. ఇంకా లైట్గా ఇంకా అంటే టేస్ట్కి సరిపడా కొంచెం సాల్ట్ కూడా వేసేసుకొని అదేవిధంగా కారం కూడా వేసేసుకొని బాగా కలిదిప్పేసుకుందామండి. ఆ విధంగా కలిదిప్పేసుకుంటూ ఉన్న తర్వాత ఇంకా రెండు ఎగ్ అయితే పగలగొట్టేసుకొని కర్రీలో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇంకా బాగా కలుపుకుంటూ ఉన్న తర్వాత మనకి ఇంకా ఎగ్ స్మెల్ పోయేంత వరకు అయితే బాగా కలుపుకోవాలి. మొత్తం అయితే ఇంకా ఆ విధంగా కలుపుకున్నాం కదండి. కొంచెం కొంచెం వాటర్ పోసేసుకుంటూ ఇంకా అడుగంటనివ్వకుండా బాగా కలిదిప్పేసుకుంటూ ఉండాలి. ఆ విధంగా అయితే కలుపుకున్నాం కదా. మళ్ళీ మనకి బాగా ఇంకా గ్రేవీగా ఉండాలి కదా చపాతీల్లోకి అని చెప్పేసి మళ్ళీ కొంచెం వాటర్ పోసేసి మొత్తం ఆ విధంగా కలిదిప్పేసుకున్నాను. మనమైతే ఇంకా రోట్లో నూరి పెట్టేసుకున్న గరం మసాలా పౌడర్ ఉంది కదా, ఇంకా అది కూడా వేసేసుకొని బాగా కలిదిప్పేసుకుంటూ ఉండాలి. కొంచెం అది వేసింది ఇంకా అది వేసుకొని బాగా కలిదిప్పేసుకుంటూ వేసుకున్న తర్వాత మనమైతే ఇంక ఎగ్స్ మొత్తం అయితే ఇంక బాగా తురుము పట్టేసుకున్నాం కదా, ఇంకా అవి కూడా వేసేసుకొని కొంచెం మళ్ళీ పై పైన గరం మసాలా వేసేసుకొని ఇంకా మొత్తం బాగా కలుపుకోవాలి. ఇంకా ఆ విధంగా కలుపుకున్న తర్వాత మళ్ళీ మన గ్రేవీ సరిపోద్దా లేదా అని చెప్పేసి చిన్నగా మొత్తం బాగా కలిపేసుకొని మళ్ళీ కొంచెం వాటర్ పోసేసుకొని బాగా ఒక ఐదు నిమిషాలు ఉడకనిచ్చేసుకున్నాను. ఇంకా ఆ విధంగా కర్రీ అయితే మనకి అసలుకి మేము ఎక్కువగా కొమ్మల పొడి వెళ్ళి పుల్కలు తింటామండి. అదే ఎక్కిమలాగా ఉంది అసలుకి, అది ఇంకా బాగా స్పైసీ ఎక్కువగా ఉండిద్ది. ఇంకా అందుకని చెప్పేసి ఇంక నేను పిల్లలు తింటారని చెప్పేసి కొంచెం కారం తక్కువగానే వేసాను. ఇంకా ఆ విధంగా మనకి లాస్ట్ ఫైనల్ కర్రీ అయితే బాగా రెడీ అయింది కదా. ఇంకా ఆ విధంగా అయితే ఇంకా సుహాసిని సాహస్ బాబు కూడా ఇంకా స్కూల్ నుంచి వచ్చారు. ఇంకా అబ్బాయికి పెట్టేస్తున్నాను. ముందైతే ఇంకా అమ్మకైతే వేసి ఇచ్చాను. అమ్మ తిన్న తర్వాత ఇంక పిల్లలకి అందరూ పెట్టేసాను. లాస్ట్గా అయితే నేను మా తమ్ముడేనండి ఉంది కర్రీ కూడా ఇంక మొత్తం అడుక్కొచ్చేసింది. నేనైతే ఒక పక్క ఇంకా అబ్బాయిని ఆడిపిస్తూ ఇంకైతే ఇంకా అలా తింటా ఉన్నానండి. కర్రీ అయితే చాలా బాగుంది. ఇంక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.